T twenty World Cup Team India కైవసం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించాడు Rohit Sharma. కెప్టెన్ గా, బ్యాటర్ గా అన్ని తానై ముందుండి జట్టును నడిపించిన తీరు అద్భుతం. ఇక ఈ ప్రపంచ కప్ను అందుకోవడం ద్వారా దిగ్గజ ప్లేయర్ల సరసన నిలిచాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్, రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్ గెలుచుకున్న మహేంద్ర సింగ్ ధోని సరసన Rohit Sharma నిలిచాడు. ఇక ఈ విజయం తర్వాత రోహిత్ శర్మపై ప్రశంసల వర్షం కురుస్తుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కెప్టెన్ గా తన వ్యూహాలతో ప్రత్యర్థులను చిత్తు చేయడమే కాకుండా ఓపెనర్ గా బౌలర్ల భరతం పట్టాడు Rohit Sharma. ఈ మెగా టోర్నీలో నూట యాభై ఆరు స్ట్రైక్ రేట్ తో రెండు వందల యాభై ఏడు పరుగులు చేసి అందులో మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అందులోనూ ఒక్క మ్యాచ్ లో కూడా ఓడిపోకుండా వరల్డ్ కప్ గెలవడంపై ఇంటా బయట ప్రశంసల వర్షం కురుస్తుంది. అలాగే శత్రు దేశమైన పాకిస్తాన్ నుంచి కూడా అటు టీమిండియాపై ఇటు కెప్టెన్ గా రోహిత్ శర్మపై ప్రశంసల వర్షం కురుస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ దిగ్గజ క్రికెటర్ షాహిద్ అఫ్రిది ప్రశంస జల్లులు కురిపించాడు. కెప్టెన్ అనేవాడు అందరికీ స్ఫూర్తిదాయకంగా ఆడాలని, Rohit Sharma లాంటి సారథినే ఇందుకు నిదర్శనమని అఫ్రిది పేర్కొన్నాడు. ఓడిపోయే మ్యాచ్ ను కూడా తన స్కిల్ తో గెలిపించిన వాడే కెప్టెన్. అదే ఫైనల్లో Rohit Sharma చేశాడని, ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా వరల్డ్ కప్ గెలవడం అతనికే సాధ్యమైంది. ఇక అటు బ్యాటర్ గాను ఈ వరల్డ్ కప్ లో ఎంతో కీలక పాత్ర పోషించాడు. సూపర్ ఎయిట్ సెమీఫైనల్లో తన ఇన్నింగ్స్ కారణంగానే టీమిండియా ఫైనల్ కు చేరుకుంది. కెప్టెన్ అంటే ఇలాగే ఉండాలని రోహిత్ పై ప్రశంసలు కురిపించాడు అఫ్రిది. అదే క్రమంలో బాబర్ ఆజం చెత్త కెప్టెన్సీతో పాటు ఆటగాళ్ల గ్రూప్ రాజకీయాలే పాకిస్తాన్ పతనాన్ని శాసించాయని ఆ దేశ మాజీ క్రికెటర్లు మండిపడ్డారు. తాజాగా భారత విజయంపై స్పందించిన షాహిద్ అఫ్రిది Rohit Sharma లాంటి కెప్టెన్ను రెడీ చేయాలని పాకిస్తాన్ బోర్డుకు సూచించాడు.